ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబా గారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, ఇది ఆ దైవం నిర్ణయించాడు, నీ బుద్ధి మందగించింది, కాస్త మేలుకో, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడూ కూడా నీ బుద్ధిని నువ్వు మార్చుకోలేవు అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారి సందేశం వినడానికన్నా ముందు గురువుగారి గురించి తెలుసుకుందామండి. గురువుగారి పేరు శివరామరాజు గారు. గురువుగారు చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. ఓం శ్రీ shirdi saibaba జ్యోతిషాలయం. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషుల ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చెప్పబడును. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 8333855161. ఇక బాబాగారు పంపించిన సందేశం అర్థమవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో గోపాలయ్య అని ఒక దర్జీ ఉండేవాడు. చాలా చక్కగా బట్టలు కుడుతూ ఉండేవాడు. అతను కుట్టినంతగా ఎవ్వరూ కుట్టలేరు, అంత బాగా కుడుతూ ఉండేవారు. కానీ అతనికి ఒక బుద్ధి ఉంది. అదేంటి అంటే, ఎవరు బట్టలు కుట్టమని చెప్పి ఇచ్చినా కూడా అందులో కొంత భాగం మిగుల్చుకొని అతని కొడుకుకి చొక్కాలు కుడుతూ ఉండేవాడు. దానివల్ల అందరూ అతన్ని తిడుతూ ఉన్నా కూడా అతను మాత్రమే మంచిగా చొక్కాలు కుడుతూ ఉండడంతో ప్రతి ఒక్కరూ కూడా తిరిగి అతని దగ్గరికే వచ్చి బట్టలు ఇస్తూ ఉండేవారు. అయితే ఇలా జరుగుతున్నప్పుడు ఎప్పటిలాగే ఊర్లో వాళ్ళు ఇచ్చినవన్నీ కూడా కొంత బట్ట మిగుల్చుకొని కొడుకుకి చొక్కా కుట్టాడు. ఆ చొక్కా వేసుకొని ఊర్లో ఆడుకోవడానికి వెళ్ళిన కొడుకుని అతని స్నేహితులు అందరూ కూడా, మీ నాన్న మేమిచ్చిన బట్టలో కొంత భాగాన్ని మిగుల్చుకొని నీకు చొక్కా కుట్టాడు చూడు, ఇది నా చొక్కానే, నేను ఇచ్చిన బట్టతోనే మీ నాన్న కుట్టాడు అని చెప్పి అతని స్నేహితుడు గొడవ పడతాడు. దాంతో తండ్రి దగ్గరికి వచ్చిన కొడుకు, వాడు ఇది నా చొక్కా అంటున్నాడు, నువ్వేమో నా కోసం ప్రత్యేకంగా తీసుకొచ్చి కుట్టానని అంటున్నావు, అతనేమో నాతో గొడవ పడుతున్నాడు అని చెప్పి అంటాడు. వాళ్ళు అలాగే అంటారు, అయినా ఈ చొక్కా నిన్ననే కదా కుట్టాను, అప్పుడే వేసుకున్నావేంటి అని చెప్పి అంటే, నిజం చెప్పు నాన్న, నాకు తెలిసిపోయింది, వాడు కూడా అదే చొక్కా వేసుకుని వచ్చాడు, చూసావా, నా దాంట్లో నుంచి తీసుకొని మీ నాన్న నీకు కుట్టాడు అని చెప్పి అంటున్నాడు, నాకు నిజం తెలిసిపోయింది, ఇంకెప్పుడు అలా కుట్టకు, నేను అలా కుడితే వేసుకోను కూడా వేసుకోను అని చెప్పి అంటాడు. సర్లే ఏదో చిన్నపిల్లాడు మాట్లాడుతున్నాడు అని చెప్పి ఇంకెప్పుడు ఈరోజు కుట్టిన చొక్కా ఈరోజే వేసుకోకు, అయినా వాడు కూడా ఈరోజే వేసుకొస్తాడని నేనేమైనా కలగన్నానా ఏంటి, పర్వాలేదులే వెళ్ళి ఆడుకో అని చెప్పి కొడుకుని పంపించేస్తాడు. అయితే కొద్ది రోజులకి జమీందార్ గారి దగ్గర పనిచేస్తున్న రామయ్య వచ్చేసి చొక్కా కుట్టమని చెప్పి కొంత బట్ట ఇచ్చి వెళ్తాడు. అది చూడ్డానికి చాలా బాగుంటుంది, ఖరీదు ఎక్కువైనది కూడా. అప్పుడు గోపయ్య రామయ్యని అడుగుతాడు, ఇది చాలా ఖరీదైనదిలా ఉంది, ఎక్కడ తీసుకువచ్చారు అని చెప్పి. పట్నం నుండి తీసుకువచ్చాను, అదిగాక జమీందారు గారి దగ్గర పనిచేస్తున్నాను కదా, కాస్త ఖరీదైన బట్టలే వేసుకోవాల్సి ఉంటుంది. నీ విషయం నాకు తెలుసు, ఇందులో నువ్వు కొంత బట్ట మిగిల్చి నీ కొడుకుకి చొక్కా కుట్టాలని అస్సలు అనుకోకు, నేను చాలా ఎక్కువ ఖరీదు పెట్టి దీన్ని తీసుకొని వచ్చాను కాబట్టి జాగ్రత్తగా కుట్టమని చెప్పి హెచ్చరిస్తాడు. మీరు భలేవారే, అలా ఎందుకు మిగిల్చుకుంటానో, నేను అలా కుట్టే వాళ్ళ కనిపిస్తున్నానా, అలా అయితే మీరు ఇక్కడ నుండి తీసుకువెళ్ళండి అని చెప్పి అంటాడు గోపాలయ్య. ఏం చేస్తాం, నువ్వు కుట్టినట్టుగా ఎవరూ కుట్టట్లేదు, అందుకే మళ్ళీ తిరిగి నీ దగ్గరికే రావాల్సి వచ్చింది, కానీ జాగ్రత్తగా కుట్టమని చెప్పి వెళ్ళిపోతాడు. కానీ అలవాటు ప్రకారంగా గోపాలయ్య కొంత బట్ట మిగిల్చి తన కొడుకుకి చొక్కా కుట్టేస్తాడు. అయితే ఆ చొక్కా వెంటనే వేసుకుంటాడు వాళ్ళ అబ్బాయి. తన బట్టలు తీసుకువెళ్ళడానికి వచ్చిన వ్యక్తి బయట ఆడుకుంటున్న వాళ్ళ కొడుకుని చూసి, ఇది నేనిచ్చిన దానిలాగే ఉందే, అలవాటు ప్రకారంగా నీ కొడుకుకి కుట్టేశావా అని చెప్పి గోపాలయ్యతో గొడవ పడతాడు. అదేంటి మీరు అలా అంటారు, మీరు పట్నంలో కొన్నానన్నారు కదా, మీరు ఇచ్చిన 2 రోజుల తర్వాత నేను వెళ్ళి అలాంటిదే తీసుకుని వచ్చి నా కొడుక్కి కుట్టాను, మీరు అలా మాట్లాడతారేంటి, నేను కొనుక్కొచ్చానని చెప్తున్నాను కదా అంటే, ఆహా నువ్వు అంత ఖరీదు పెట్టి తీసుకొచ్చే మొహమేనా నీది, అసలు అది ఎంత ఖరీదైనదో తెలుసా, దాని ఖరీదు ఎంత అని చెప్పి అంటే గోపాలయ్య నీళ్లు నములుతాడు. నాకు తెలుసు నీ బుద్ధి, అయినా కూడా నీకు ఇచ్చాను చూడు, నాది తప్పు, నేను కనీసము వేసుకోకుండానే నీ కొడుకు వేసుకొని తిరుగుతున్నాడు, అసలు ఇలా ఎలా చేస్తావు అని చెప్పి చాలా గొడవపడి వెళ్ళిపోతాడు. వీడొకడు ఈరోజు కుట్టిన చొక్కా ఈరోజే వేసుకోవాలా, ఎందుకురా వేసుకున్నావు, అయినా నిన్ను ఆ చొక్కా అతని ముందు వేసుకోవద్దని చెప్పాను కదా అంటే, ఈ చొక్కా నాకు చాలా బాగా నచ్చింది నాన్న, అందుకే వేసుకున్నాను, అయినా కూడా నేనేమైనా మిగిల్చి కుట్టమన్నానా ఏంటి, నాకు చాలా బాగా నచ్చింది అందుకే వేసుకున్నాను అనడంతో గోపాలయ్య ఏమీ చేయలేక సరే వెళ్ళు అని చెప్పి అంటాడు. కొద్ది రోజులకి జమీందారు గారి ఇంట్లో వివాహం ఒకటి నిశ్చయం అవుతుంది. వాళ్ళ ఇంట్లో జరిగే మొట్టమొదటి పెళ్లి. దాంతో జమీందారు గారు పిలిచి, ఇక్కడ మనం మంచి బట్టలు కొనడానికి వెళ్ళాలి, అందరికన్నా ప్రత్యేకంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ కూడా మనందరం వేసుకున్న బట్టల్ని చూసి చెప్పుకునేలా ఉండాలి అంటే, అప్పుడు రామయ్య ఇలా చెప్తాడు, ఒకవేళ మనం పట్నం వెళ్ళి తీసుకున్నా కూడా అలాంటివి చాలా మంది తీసుకుంటారు కాబట్టి ఎంత ఖరీదైనవైనా సరే కొంతమంది పెద్దవాళ్ళు తీసుకుంటారు కాబట్టి మనకి ప్రత్యేకంగా కనిపించే అవకాశం ఉండదు. అలా కాకుండా మీకు కావలసినట్టుగా మగ్గం దగ్గరికి వెళ్ళి మీరు చేయించారు అంటే ప్రత్యేకంగా మీకోసమే చేసినవి వేరొకరి దగ్గర ఉండే అవకాశమే ఉండదు. అలా ప్రయత్నిద్దాము అని చెప్తే జమీందారుకు కూడా ఆ విషయం బాగా నచ్చి, అయితే మనం బంగారు పోగులతో బట్టల్ని చేయిద్దాము అని చెప్పి అంటారు. అంతకన్నానా వెంటనే దానికి కావాల్సిన ఏర్పాట్లు చేస్తాను అని చెప్పి రామయ్య వెళ్ళిపోతాడు. తర్వాత మగ్గం నేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళి బంగారు పోగులతో మాకు బట్టలు చేసి ఇవ్వాలి, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయండి అంటే, మాకు దానికి చాలా సమయం పడుతుంది, ముందు మాకు దానికి కావాల్సినంత బంగారం తెచ్చి ఇవ్వండి, తర్వాత మాకు ఒక నెల రోజుల సమయం పడుతుంది అంటే, మాకు ఇంట్లో పెళ్లికి 2 నెలల సమయం ఉంది కాబట్టి పర్వాలేదు, కానీ చాలా ప్రత్యేకంగా కనిపించేలా నెయ్యండి అని చెప్పి వారికి ఇచ్చేసి వస్తారు. అయితే మగ్గం మీద నేయడం అయిపోయిన తర్వాత ఆ బట్టని తీసుకుని వచ్చి జమీందారు గారికి ఇస్తారు. ఇక మంచిగా కుట్టేవారి కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు అందరికన్నా బాగా కుట్టేది గోపాలయ్యనే కదా, మరి అతనికే ఇద్దాము అంటే అతని బుద్ధి గురించి తెలిసిన రామయ్య, వద్దు వద్దు, మీరు ఇస్తే అతను ఖచ్చితంగా బట్ట మిగుల్చుకొని దానిని వాళ్ళ కొడుకు కుడతాడు, అందులోనూ ఇది బంగారంతో చేసింది అంటే ఇంకా ఎక్కువ మిగుల్చుకోవడానికి చూస్తాడు, అతని బుద్ధి నాకు చాలా బాగా తెలుసు, మీరు అలా అస్సలు చెయ్యొద్దు అంటే మరి అతనికన్నా మంచిగా కుట్టేవారు ఎక్కడ ఉన్నారు, ఎవరూ లేరు కదా అని చెప్పి అడుగుతాడు జమీందారు. కానీ దానికి ఒక ఉపాయం ఉంది, ఒక పని చేద్దాం, అతని దగ్గరికి మనం ఈ బట్టని పంపిస్తే అతను మనకి ఖచ్చితంగా టోపీ పెడతాడు, కాబట్టి అతన్నే ఇక్కడికి వచ్చి మన ముందే పని చేయమని చెప్దాం, ప్రతిరోజు మన ఎదురుగానే పని చేస్తూ ఉంటాడు కాబట్టి అతనికి దీనిని దొంగలించే అవకాశమే ఉండదు అని చెప్పి అంటారు. ఆ మాటలు నచ్చిన జమీందారు గారు, సరే రేపు ఉదయం గోపాలయ్యని ఇక్కడికి రమ్మని చెప్పండి అని అంటారు. ఉదయం కబురందుకున్న గోపాలయ్య జమీందారు గారి దగ్గరికి ఇచ్చి పిలిపించారేంటయ్యా అంటే విషయం చెప్తాడు. ఇక్కడ మా ఇంట్లో పెళ్లి జరగబోతుంది, కానీ మా ముందు మాత్రమే మీరు బట్టల్ని కుట్టాల్సి ఉంటుంది, నేను మీ దగ్గరికి పంపించలేను అని చెప్పి అంటూ ఉంటే మధ్యలో రామయ్య కల్పించుకొని, నీ దొంగ బుద్ధి తెలిసిందే కదా, నీ దగ్గరికి పంపిస్తే నువ్వు సగం కొట్టేస్తావు అని అంటారు. అదేంటయ్యా అలా మాట్లాడతారు అంటే, అదిగో చూడండి, నా బట్టలోంచి మిగుల్చుకున్న చొక్కా వేసుకునే వచ్చాడు వాళ్ళ అబ్బాయి అంటే, అది నేను కొన్నానని చెప్తున్నాను కదయ్యా, మీరెందుకు అర్థం చేసుకోవట్లేదు అంటే, సరే సర్లే మీ మాటలన్నీ ఆపండి అని చెప్పి జమీందార్ గారు, నువ్వు మా ముందే కుట్టాల్సి ఉంటుంది, ఒక 10 రోజులు నీ మిషను నీకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకొని ఇక్కడ ఉండి కుట్టేసి ఇవ్వు, నీకు 100 రూపాయలు ఇస్తాము అని చెప్పి అంటారు. అలాగేనయ్యా అని చెప్పి వెళ్తాడు. అంతేకాదు వెళ్ళేటప్పుడు రామయ్య, ఇక్కడ ఉంటే నువ్వు దొంగతనం చేయడానికి అవకాశమే ఉండదు, నీ మీద ఒక కన్ను వేసి కూడా ఉండొచ్చు అంటే, చూడండి ఎలా మాట్లాడుతున్నాడో నా గురించి చాలా తక్కువగా, ఇలా అయితే నేను బట్టలు కుట్టాను అంటాడు జమీందారుతో. జమీందార్ గారు, ఆగండి రామయ్య గారు, నేను మాట్లాడుతున్నాను కదా, ఎందుకంత ఆవేశపడిపోతున్నారు అని చెప్పి అంటాడు. తర్వాత జమీందారు, నువ్వు చక్కగా కుడితే 100 రూపాయలతో పాటుగా నీకు ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఇస్తాను అని చెప్పి అంటే, అలాగే రేపు ఉదయమే నేను నా మిషన్ తెచ్చుకుంటాను అని చెప్పి మరునాడు ఆ మిషన్ తెచ్చుకొని తన పని తను మొదలు పెడతాడు. అలా 9 రోజులు గడిచిపోతుంది. 9 రోజులు కూడా మధ్యాహ్నం పూట భోజనము వాళ్ళ కొడుకు తీసుకుని వస్తూ ఉంటాడు. ఎందుకంటే జమీందారు గారి ఇంట్లో భోజనం చేయమన్నా కూడా నాకు బయట భోజనం పడదు, నా భార్య ఎలాగో నా కొడుకుతో బాక్స్ పంపిస్తుంది అని చెప్తాడు గోపాలయ్య. అయితే ఆ రోజు రాత్రి అస్సలు నిద్రపోకుండా ఆలోచిస్తున్న భర్తని చూసి అతడి భార్య అడుగుతుంది, ఏంటండి అలా ఆలోచిస్తున్నారు, ఏమైంది అంటే, 9 రోజులు అవుతుంది, ఆ బంగారంతో చేసిన బట్టని కొంతైనా మిగుల్చుకుందాము అంటే అస్సలు వీలవడం లేదు, అక్కడ అందరూ ఉంటున్నారు, అంతేకాదు వచ్చేటప్పుడు తనిఖీ కూడా చేస్తున్నారు, ఈరోజు ఎలాగైనా కాస్త నేను పక్కన పెట్టేయాలి, పక్కన దొంగలించేయాలి అని చెప్పి అంటే, ఇంత జరిగినా మీ బుద్ధి మార్చుకోలేరే అసలు, అలా చేయడం తప్పండి, ఇకనైనా మారండి అని అంటే, నీకేం తెలుసు పిచ్చిమొహం, నువ్వు పడుకో, నువ్వు ఒక పని చెయ్యి, రేపు నాకు బాక్స్ పంపించేటప్పుడు అందులో ఎలాంటి వంటలు పెట్టి పంపించకు, అన్నం కూర ఏవి పెట్టి పంపించకు. రోజు 1 గంటకి వస్తాడు కదా, వాడిని రేపు 3 గంటలకి పంపించు. వాడిని కోప్పడి నేను పంపించినప్పుడు వాడు బాక్స్ నాకు ఇవ్వకుండా తీసుకొచ్చేయమని చెప్పి పంపించు అని చెప్పి అన్ని విషయాలు ఒకటికి 2 సార్లు భార్యతో కొడుకుతో చెప్పి వెళ్ళిపోతాడు జమీందార్ గారి ఇంటికి గోపాలయ్య. గోపాలయ్య చెప్పినట్టుగానే అతని కొడుకు 1 గంటకి రాడు. అయితే జమీందారు గారు అడుగుతారు, ఈరోజు ఇంకా భోజనం రాలేదేంటి అని. వాడు ఎక్కడో ఆడుకోవడానికి వెళ్ళి ఉంటాడు అని చెప్పి అంటూ ఉండగానే 3 గంటలకి కొడుకు భోజనం క్యారియర్ తీసుకుని వస్తాడు. ఇంత ఆలస్యంగా వస్తావా అని చెప్పి కొడుకుని కొట్టబోతూ ఉంటాడు, కొడుతూ ఉంటాడు కూడా. అలా కొడుతున్న సమయంలోనే ఆ క్యారియర్లో తను పక్కన పెట్టేసిన బట్టని పెట్టేస్తాడనమాట గోపాలయ్య. దానిని తీసుకుని కొడుకు వెళ్ళిపోతాడు. నువ్వు నన్ను కొట్టావు కదా, నేను నీకు భోజనం ఇవ్వను అని చెప్పి కోపంగా వెళ్ళిపోతాడు వాళ్ళ అబ్బాయి. ఆ విషయమంతా చూసిన జమీందారు గారు రామయ్య నవ్వుకుంటారు. మీ తండ్రి కొడుకుల గొడవ భలే ఉందయ్యా, సరే కాస్త ఏదైనా ఎంగిలిపడు అని చెప్పి జమీందారే ఆ రోజు బలవంతంగా వాళ్ళ ఇంట్లో భోజనం పెట్టిస్తారు. ఆ రోజు సాయంత్రానికి మొత్తం పనులన్నీ పూర్తయిపోయాయని చెప్పి చొక్కాలు జమీందారు గారికి అందజేస్తాడు గోపాలయ్య. చాలా చక్కగా కుట్టావయ్యా, మేము నేయించిన బట్టకి నువ్వు చాలా అందాన్ని తీసుకొచ్చావు, చాలా సంతోషం అని చెప్పి 100 రూపాయలు దాంతో పాటుగా ఇంకొక 10 రూపాయలు కూడా అదనంగా ఇచ్చి పంపిస్తాడు. తాను దొంగలించిన బట్టతో అందులోని బంగారంతో భార్యకి ఒక నగ చేయించి మిగిలిన కొంచెం గుడ్డతో తన కొడుకుకి ఒక మంచి చొక్కా వేరే బట్టతో కుట్టి దాని మీద జోబుగా ఈ బంగారు బట్ట పెట్టి కుడతాడనమాట. అయితే కొన్ని రోజుల తర్వాత ఆ చొక్కా వేసుకున్న అబ్బాయిని చూస్తాడు రామయ్య. అదేంటి ఈ జోబును చూస్తే బంగారం దానిలా ఉంది, ఇలాంటి బంగారం బట్ట కేవలం మేము ప్రత్యేకంగా తయారు చేయించాం కదా జమీందారి కోసం అంటే గోపాలయ్య తన బుద్ధిని అస్సలు పోగొట్టుకోలేదు, అలాగే ప్రవర్తించాడు. మేము అంత జాగ్రత్త తీసుకున్నా సరే ఇలా ఎలా చేయగలిగాడు, అతనికి తగిన గుణపాఠం చెప్పాలి అని చెప్పి అతని కొడుకుని అక్కడి నుండి తీసుకెళ్లిపోతాడు. సాయంత్రమైన కొడుకు ఇంటికి రాకపోవడంతో గోపాలయ్య ఊరంతా వెతుకుతూ ఉంటాడు. అతని స్నేహితులు చెప్తారు, జమీందారు గారి ఇంట్లో పనిచేస్తున్న రామయ్య గారు తీసుకెళ్లారు అని చెప్పి. వెంటనే గబగబా జమీందారు ఇంటికి వెళ్తే గోపాలయ్య రా, నీకోసమే ఎదురు చూస్తున్నాము, నీకు ఈ బంగారు జోబు ఎక్కడి నుండి వచ్చింది చెప్పు అంటే అతను ఏమీ చెప్పలేక నీళ్లు నములుతూ ఉంటాడు. కాసేపటికి తేరుకొని నేనే నేయించుకున్నాను అంటే, నీకు ఇంత చిన్న ముక్క ఎవరు నేయించి ఇస్తారు, నువ్వు ఇక్కడ నుండి దొంగతనం చేశావని మాకు అర్థమైపోయింది, ఇప్పుడే పోలీసులకి అప్పగించమంటావా లేదా 200 రూపాయలు పరిహారంగా కడతావా చెప్పు అని చెప్పి అంటాడు. గోపాలయ్య, మీరు నా మీద కక్ష పెట్టుకుని ఇలా మాట్లాడుతున్నారు, ఇది చాలా తప్పు, నేను అలా ఏం చేయలేదు అంటే మా దగ్గర రుజువులు ఉన్నాయి, ఈ నేత నేసిన తర్వాత మగ్గాల వాళ్ళ దగ్గర నుండి వారు ఉపయోగించినటువంటి అచ్చులు మరెవరికి నేయకుండా మేము వారికి డబ్బులు చెల్లించి తీసుకుని వచ్చాం, నీకు ఇలాంటిది మరెక్కడా దొరికే అవకాశమే లేదు, ఇప్పటికైనా నీ తప్పు ఒప్పుకొని 200 రూపాయలు కట్టు, లేదంటే జైలుకు వెళ్ళు, ఏదైనా నిర్ణయం నీదే అంటాడు రామయ్య చాలా కఠినంగా. దాంతో తప్పైపోయింది, నన్ను క్షమించండి, 200 రూపాయలు నేను కట్టేస్తాను అని చెప్పి బతుకు జీవుడా అంటూ తన కొడుకుని తీసుకుని బయటికి వచ్చేస్తాడు. చూసావా ఏం జరిగిందో, అసలు ఆ చొక్కాలు వెంటనే వేసుకొని నువ్వు తిరగాల్సిందేనా, ఉదయం కుడితే సాయంత్రం వేసుకుంటావు, కాస్త ఆగలేవా అని చెప్పి కొడుకు మీద కోప్పడుతూ ఉంటాడు. అదేంటి నాన్న నువ్వు చేసిన తప్పుకి నన్ను అంటావు, నేనేమైనా వారి దగ్గర నుండి దొంగలించి నాకు కుట్టమని అడిగానా ఏంటి, అలా అడగలేదు కదా అని చెప్పి కొడుకు అనడంతో సరే సర్లే ఇప్పటికైనా బుద్ధొచ్చింది, ఇక మీదట ఎప్పుడూ ఇలా చేయకూడదు అని చెప్పి ఆ రోజు నుండి కూడా ఊర్లో ఎవ్వరూ ఎంత బట్ట ఇస్తారో అంత బట్ట వారికి సరిపడినంతగా కుట్టి మిగిలితే దాన్ని కూడా వారికి తిరిగి ఇచ్చేసేవాడు. అలా ఎవ్వరి దగ్గర నుండి చిన్న ముక్క కూడా దొంగలించడం చేయలేదు గోపాలయ్య. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటి అంటే, చిన్న చిన్న పొరపాట్లే కదా అని మనం చేసుకుంటూ పోతే దాని పరిహారాన్ని మనము పెద్ద మొత్తంలో అనుభవించాల్సి వస్తుంది. అలా కాకుండా చేస్తుంది తప్పు అని మన ఊహకి తెలిసినప్పుడు వెంటనే మనం దానిని చేయకుండా ఆగిపోవాలి, లేదా ఒకసారి తప్పు చేస్తే మరోసారి చేయకుండా సరిదిద్దుకోవాలి. అంతేకాని తెలిసి తెలిసి ఎలాంటి తప్పుల్ని, ఇవి చిన్న విషయాలే కదా, వారికి అంత ఉంది కదా, మనం చేయడం వల్ల ఏం ఒరిగిపోతుంది అన్నవి ఎప్పుడూ కూడా ఆలోచించవద్దు, అలా చేయకూడదు కూడా. ఏ పనైనా చేసేటప్పుడు మనకి తెలియకుండా పొరపాట్లు జరిగితే మనకి తెలిసిన తర్వాత దానిని సరిదిద్దుకునే ప్రయత్నం చేయాలి. అంతేకాదు మరోసారి అలాంటి పనే చేస్తున్నప్పుడు ముందు జరిగిన పొరపాట్లని మనం గుర్తుంచుకొని అవి మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడుతూ ఉండాలి. అంతేకాని ఇంతకుముందు తెలియక చేసి మళ్ళీ ఇప్పుడు అదే విషయం తెలియదు అని చేయడం కరెక్ట్ కాదు కదా. కాబట్టి ఏ విషయమైనా సరే తెలిసి చేసినా తెలియక చేసినా ఒక్కసారి మనం పొరపాటు జరిగితే దాన్ని మళ్ళీ జరగకుండా జాగ్రత్త పడవలసింది మనమే. ఆ baba ఎప్పుడూ కూడా మనకు తోడుగా ఉండి మంచి మార్గంలో మనల్ని నడిపించడానికి చూస్తూ ఉంటారు. అంతేకాని మనం చెడు మార్గంలో వెళ్తాము అంటే baba ఎంతకని మనల్ని మంచి దారిలోకి మార్చడానికి మన ముందుంటారు చెప్పండి. ప్రతిసారి కూడా జరిగిన పొరపాట్లని ఇందులో నీ పొరపాటు ఇంత ఉంది, నీ పొరపాటుని సరిదిద్దుకోమని చెప్పి సందేశాల రూపంలో ఎన్నో రకాలుగా మనకి చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటారు బాబాగారు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.